హాయ్, పిల్లలు కేక్ కోసం మారం చేస్తున్నారా? ఇంట్లోనే బేకరీ స్టైల్లో బిస్కెట్స్తో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోండి మరి. ముందుగా two packets happy happy biscuits తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని అర table spoon baking powder, one tablespoon cocoa powder, అరకప్ milk వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కేక్ టిన్ తీసుకుని బటర్ పేపర్ వేసుకుని బ్యాటర్ని వేసుకోండి. ఒక దలసరి గిన్నె తీసుకుని స్టాండ్ వేసుకుని కేక్ టిన్ పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ ఉంచండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
கட்டுனதில்ல யாரும் உன்னாட்டம் கோடி சந்திர உண்டு நள்ளிரவு விடியும் மட்டும்.
கெஞ்சுறனே, கிட்ட வந்து மிஞ்சுறனே, உன்னை தொட்டு.